హలో అండి, welcome back to our channel Indumathi official. ఈరోజు మీ జీవితం మారడానికి ఒక చిన్న కథ నేను చెప్తాను. సో ఈ కథ వల్ల మీ జీవితం మారుతుంది అంటే అది నేను చెప్పే కథలో లేదు, మీ ప్రయత్నంలో ఉంటుంది. సో అదేంటి అంటారా? మనం మారాలి అంటే reason కావాలి. ఎలాగా అంటారా? మనం మారడానికి మన ప్రయత్నంలోనే ఉంటుంది. మారాలి అనుకుంటే ఖచ్చితంగా మారుతాం. అది ఎలాగో ఒక చిన్న కథ చెప్తాను. ఒకతను 150 కేజీలు ఉన్నాడంట. అయితే ఆయన ఎన్నో హాస్పిటల్కి చూయించుకున్నాడు, వెయిట్ తగ్గలేదు. డైట్ చేశాడు, జిమ్కి వెళ్ళాడు, యోగాలు చేశాడు, ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా సరే ఆయన అసలు బరువు తగ్గలేదు. 150 కేజీలు ఉన్న మనిషి నడవడానికి రాదు, అసలు ఏం చేయడానికి రాదు. అందరూ హేళన చేసేవాళ్ళు, చాలామంది చాలా రకాలుగా ఎన్నో రకాలుగా మాట్లాడేవాళ్ళు. ఆయన చాలా బాధపడేవాడు. కానీ వెయిట్ తగ్గడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు, అయినా సరే వెయిట్ తగ్గలేదు. అలా 4 సంవత్సరాలు ఎంతో కష్టపడ్డాడు బరువు తగ్గడానికి. కానీ అసలు ఏమాత్రమైన బరువు కొంచెం కూడా తగ్గలేదు. అనుకున్నాడప్పుడు అతను, నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా, జిమ్కి వెళ్ళినా, ఫుడ్ తక్కువ చేసినా, యోగాలు చేసినా, డైట్ చేసినా దేనివల్ల నేను బరువు అనేది తగ్గను. నా బాడీ అలాంటిది, నా జీన్స్ అలాంటిది, కాబట్టి నేను ఇలాగే ఉంటానేమో, నేను అసలు బరువు తగ్గనేమో అని ఆయన ఫిక్స్ అయ్యాడు. ఇంకా నేను బరువు తగ్గను, ఎవరు ఎన్ని అన్నా సరే నేను ఇలాగే ఉంటానేమో, ఇంకా నాకు ఇది తప్పదేమో, సరే నేను అడ్జస్ట్ అయిపోవాలి, ఇంకా ఎవరు ఎన్ని మాటలన్నా సరే పట్టించుకోకూడదు, నేను ఇలాగే ఉంటానేమో అని చెప్పి ఆయన అనుకున్నాడు. 4 సంవత్సరాలు బరువు తగ్గలేదు. కానీ ఉన్నట్టుండి 4 నెలల్లో ఆయన 65 కేజీలు తగ్గాడు. ఎలాగంటే ఒక reason ఉంది, best of the one reason ఏంటంటే ఆయన కూతురికి కిడ్నీ ఫెయిల్ అయ్యింది. ఆయన కూతురు పెళ్ళవ్వలేదు ఇంకా. ఆయన కూతురికి ఆయనే కిడ్నీ డొనేట్ చేయాలి. అయితే కిడ్నీ డొనేట్ చేయాలి అంటే ఆయన బరువు తగ్గాలి, ఖచ్చితంగా బరువు తగ్గాలి. కాబట్టి ఆయన ఎలాగైనా సరే నేను ఇది చేయగలను, ఇది ఖచ్చితంగా నా వల్ల అవుతుంది, నా కూతుర్ని బతికించుకుంటాను, నేను నా కూతురికి కిడ్నీ ఇవ్వాలి, ఎలాగైనా సరే నేను బరువు తగ్గాలి అని చెప్పి 4 సంవత్సరాలలో చెయ్యలేనిది కేవలం 4 నెలల్లో ఆయన 65 కేజీల బరువు తగ్గాడు. సో మనము మారాలి అంటే best one of the reason ఉండాలి. దేనికైనా సరే, హెల్త్ విషయంలో కానీ, మనీ విషయంలో కానీ, మన లైఫ్ విషయంలో కానీ, ఏ దాంట్లోనైనా సరే మనం మారాలి అంటే మనకంటూ ఒక reason ఉండాలి ఖచ్చితంగా. లేకపోయినా సరే మనం ఒక reason పెట్టుకోవాలి. ఆ రీజన్ని టార్గెట్ పెట్టుకొని మనకు మనమే మారడానికి ప్రయత్నించాలి. సో దీనికి తోడు ఇంకోటి చెప్తాను, మనము పంట పండించాలన్నా సరే సీజన్ ఉండాలి.
అవునా కాదా? ఎప్పుడైనా సరే మనం పంట పండించాలన్నా ఎప్పుడు పడితే అప్పుడు ఆ పంటను పండించలేం. సో పంటను పండించాలంటే సీజన్ రావాలి. అలాగే మనం పంటను పండించాలంటే సీజన్ రావాలి. మనం మారాలి అంటే reason కావాలి. ఇది కథ. అవునా కాదా మీరే చెప్పండి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పంట పండించాలంటే సీజన్ కావాలి, మనం మారాలి అంటే reason కావాలి. సో మనం మారాలి అనేది మనతోనే ఉంటుంది, మన ప్రయత్నంతోనే ఉంటుంది. ఇది కథ. ఈ చిన్న కథ వల్ల మీకు కొంచెం ఇన్స్పైర్ అవుతుందని నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.